ఉమ్మడి గుంటూరు జిల్లాలో డయేరియా కలకలం రేపుతోంది. వాంతులు, విరేచనాలతో బాధితులు గుంటూరు ప్రభుత్వాసుపత్రికి వరుస కడుతున్నారు. మూడు రోజులుగా నగరానికి చెందిన వారితో పాటు ఉమ్మడి జిల్లాలోని వివిధ పట్టణాల ప్రజలు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అలాంటి లక్షణాలతోనే మరో పదిహేను మంది ఆసుపత్రిలో చేరడం ఆందోళన కలిగిస్తోంది. బాధితులను ఐసీయూలో ఉంచి వైద్యులు చికిత్స అందిస్తున్నట్లు సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ తెలిపారు.
మూత్రపిండాలు దెబ్బతిని హైపోటెన్షన్తో రక్తం రక్తం బీపీ బాగా పడిపోయి యూరిన్ అవుట్పుట్ తగ్గిపోయి కిడ్నీలు పాడైపోయి ఆ స్టేజ్లో వస్తున్నారు కాబట్టి మేము ఐసీయూలో పెట్టి వైద్యం చేయాల్సి వస్తుంది. చిలకలూరుపేట నుంచి కొన్ని కేసులు వచ్చాయండి. అలానే మాచర్ల మాచర్ల చుట్టుపక్కల విలేజెస్ నుంచి కూడా కొంతమంది ఒక ఏడెనిమిది మంది పేషెంట్లు అయితే మాత్రం మన దగ్గరకు వచ్చారు. వాళ్ళందరూ కూడా అక్కడ దేవస్థానం దగ్గర ఫుడ్ తిన్నామని, కొంతమంది ఒరిస్సాకు సంబంధించిన ఒక కుటుంబం కూడా వాళ్ళ మన దగ్గర రావడం జరిగింది. రైల్వే స్టేషన్లో అక్కడ ఫుడ్ ఏదో తిన్నారంట, తిన్న తర్వాతనే వాంతులైన అని వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా రికవరీ ఫేజ్లో ఉన్నారు. ఈ వారం పది రోజుల్లో మనకి నలభై మంది జాయిన్ అయ్యారండి. వాటిల్లో దాదాపు ఒక ఇరవై మంది దాకా డిశ్చార్జ్ అయిపోయారు. ఒక పదహారు మంది మాత్రం ఇప్పుడు వైద్యం తీసుకుంటున్నారు. వాళ్ళు ఐసీయూలో ఉన్నారు. ఎస్పెషల్లీ మనం తినే ఆహారం కానీ తాగే నీరు కానీ కలుషితం కాకుండా చూసుకోవాలి. మన చేతుల శుభ్రత కూడా చాలా ఇంపార్టెంట్గా ఉండాలి.